Welcome to Express News Today Telugu YouTube channel. ఇప్పుడే అందిన వార్త, sbi అకౌంట్ తీసి 6 నెలలు గడిచిన వారికి అదిరిపోయే శుభవార్త. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. భారతదేశంలో ఎన్ని బ్యాంకులు ఉన్నా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ఉన్న ప్రాచుర్యం, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ఉన్న పనితనం మిగతా బ్యాంకుల కంటే ఎక్కువ నమ్మకం sbi పైనే ఉన్నదని చెప్పడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. సాధారణ వ్యక్తుల నుంచి ఉన్నత వ్యక్తుల వరకు కూడా sbi ఖాతాలో నగదును దాచుకుంటూనే ఉంటారు. అయితే sbi అకౌంట్ తీసి 6 నెలలు గడిచిన వారికి sbi కొన్ని శుభవార్తలు తీసుకొని రావడం అయితే జరిగింది. ఇక వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. sbi ఖాతా తీసిన వారికి 6 నెలలు గడిస్తే గోల్డ్ లోన్ ఇచ్చే ప్రాబల్యాన్ని ముందుకు తీసుకొని వస్తున్నట్లు సమాచారం. అదేవిధంగా sbi పైన ఉన్నటువంటి ఏటీఎం ఛార్జెస్ కూడా తగ్గించాలని ఆలోచిస్తూ ఉంది. అదేవిధంగా sbi ఖాతా తీసిన 6 నెలల తర్వాత లోన్లు కూడా అప్రూవ్ అయ్యే అవకాశాన్ని కల్పిస్తున్నట్లు సమాచారం. మీకు ఈ sbi ఖాతా ఉన్నవారందరికీ ఇది ఒక గుడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.